అబ్బో ఏంద్రా వర్షంలో తడుచుకుంటా ఏంది తెచ్చాడే పెద్ద మనిషే ఆచెకిష్టమని నానా పలిచే కూర చేయించాడు అదే వే ఈ ప్రాణాలకు ఏమీ తక్కువ లేదు ఐదేళ్ళ నుంచి పక్క పక్కనే ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు ఈ వయసులో పడితే లేందుకయ్యా నీకో ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ రే పొద్దునా మీ నాన్న నమ్మం చెప్పు తాత నీతో మాట్లాడతాడంట అని చెప్పు అలాగే రా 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 తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడు రా ఉపచాపా పాపచారు అదేరే తాత ఏమన్నాడు రా

నాన్న బానే పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నానా అని పిలవడ ఎన్నో రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగులు ఆ మనిషి అట్ అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా కొడుకుని అడుగు ఆడుతానే కబుర్ చేసింది తాత నాకు చేసాడా అవును మరి నాకు చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనికి ఉన్న ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే ఎక్కడికి మందు కొడుతు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధవి ఫార్మల్ పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో రండి అలా కూర్చొని మాట్లాడతా ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో ఇలాగే జూనియర్ సైంటిస్ట్ ఓహో ఈ అబ్బాయి నీకు అల్లుడైతే బాగుంటుందని అప్పుడు శమరం రా ఆహా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమనే గౌరవం వత్తికి గా నువ్వు అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లరి నువ్వు ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో రేయ్ పాండు రంగారావు అని పిల్ల తండ్రి నేను చూడటానికి వస్తున్నాడు అసలే రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్తగా పట్టాడు అమ్మాయి బాగుందంట నాన్నా కుర్రాడు నచ్చాడు అదరిప్యాడా నీ కరెంటులో ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేయ్ ఆ ఎదో ఓవర్ ఆర్ యాక్షన్ లే ఆపు అసలే నీకు మతి వరకు ఏం మర్చిపోయి వస్తావని భయంతో చెప్తున్నాను మీలా బెదిరించామని పోని నిజంగానే మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులు ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు అన్న అది కదా నాకు చాలా పోతుందా తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం రా షుగర్ టీ వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేకూడదు నీ చేత పట్టి ఇలాగే అంటే జీవితం అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు దా ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపొడేసి వెయిట్ చేస్తాడా పోయింది నుంచి తీసి రై అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో రేయ్ రే పని చూసుకో అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రా పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే చాలా అర్జెంట్ గా నంబర్ పంపించు మిగతా ఇంటికి ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ గా నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడన్నారు సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడన్నారా చెప్పండి హాఫ్ మినిట్లో అక్కడ ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

రోజు నువ్వు పప్పు చూద్దాం నిజంగా నాకు పడింద ఎడిపోతుంటే చూతూరుకుంటా అనుకున్నా అందుకే వాళ్ళు ముగ్గు ఎత్తుంటే ముగ్గు చెప్పు సహాయత వచ్చేసాను వాళ్ళ ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి పుచ్చుకున్నావు చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపికరా చిన్నా ఓ పెన్ పేపర్ తీసుకురామా ఆ బ్లూ పెన్ తీసుకురామా బ్లాక్ అద్దు సెంటిమెంట్ సభాష్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏదో వయసు అలాగే కోయంబత్తూరు వెళ్ళిచోరు గారి ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడెస్పెట్ట కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్ గా కార్ తీసుకొని కొని చెక్ అయ్యి ఓకే నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరు మధ్యలో దూరం చూడ తెలియదు కానీ వాడు ఎవరో నైట్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరు ఎలా గోల్ చెప్పుడం లేదు వేలా కొలముందా పొద్దునడికి లేపుకొచ్చాను ముగ్గు చెప్తుందా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటాం సిచువేషన్ కంపెనీ చైల్ టికెళ్ళిపోతే పిచ్చి ఏంటి అదో కూడా ఎవరు రాసి వీడు ఎవడు అసలు ఎందుకు చె చె ఎవరు నాకు పెళ్ళి మే మావూరా మాయ మా చెప్తారా మాయ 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 చాలా మంచి సారీ మాయా మీరు మా ఒడికి పెళ్ళినివ్వడానికి చెన్నైతే తెలియదు మా వాడు చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణాలు కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతాంతో మనం ఆడుకోవడం ఏమంటా ఇంకో మాట నీ గొంతులో బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదురా అవుడు సెట్ చేశాత్తో కదా అవుట్ మాయ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మార్పు ఉంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావ్ని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నాన సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకో చూపించుకుంటు